తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. నేను మీ సుకుమారి. సో ఈ రోజైతే మనం కందుకూరు నియోజకవర్గం కందుకూరు మండలం నరిశెట్టి వారి పాలెంలో అయితే మనం ఉన్నాం. సో ఏంటి ఇక్కడ ఏంటి బ్యాక్గ్రౌండ్ చూస్తే అన్ని పట్టలతో కప్పిన ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకోవచ్చు. సో కూటి కోసం కోటి విద్యలు అంటారు కదండి. సో అది కూటి కోసం ఎంత దూరమైనా తీసుకెళ్తుంది. అది మంచి దారులైనా చెడు దారులైనా ఎంత దూరమైనా ఇక్కడ తీసుకెళ్తుంది. కానీ ఆ కొన్ని మనకి నచ్చినట్టు హ్యాపీగా కష్టపడితే అది చాలా హ్యాపీగా ఉంటుంది. కొన్ని చెడు దారిలో వెళ్తే కొన్ని విధంగా ఉంటుంది. మరి కూటి కోసం ఏ విధంగా అయినా వెళ్తారు. మరి ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు. మామూలుగా మనం పూరిల్లులు చూసాం, రేకుల ఇల్లులు చూసాము, సో పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూసాం. ఇలా ఇంత ఎండాకాలంలో కూడా జస్ట్ నాకు ఇక్కడ వన్ మినిట్ ఉంటే ఇప్పటికీ నా వల్ల కావడం లేదు. సో ఇప్పుడు వస్తుంది ఎండాకాలం కాబట్టి సో నేనే తట్టుకోలేకపోతున్నానంటే వీళ్ళు పిల్లల్ని వేసుకొని కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంతమంది కలిసి ఇక్కడ కొన్ని ఇళ్ళని నిర్మించుకొని ఒక పట్టల రూపంలో నిర్మించుకొని ఇక్కడ వీళ్ళ జీవన శైలి విధానం కొనసాగిస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళ హౌసెస్ ని ఎలా నిర్మించుకున్నారు, సో ఎలా ఉంటుంది, ఒకవేళ వర్షం వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేస్తారు, సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏంటి ఇక్కడ ఇదే ఏ పని మీద వచ్చారో ఒకసారి వారు మాట్లాడి తెలుసుకుందాం రండి. ఎందుకంటే ఇది ఒక నార్మల్ విలేజ్. ఈ విలేజ్ లో వీళ్ళు సో ఇక్కడ చిన్న చిన్న రూముల్ని వేసుకొని సో అందరూ ఈనుగ్గా కలిసికట్టుగా పనులు చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి ఇలానే మనం లైవ్ లో వెళ్దాం రండి. సో వీళ్ళు కట్టెల పొయ్యి మీద నిర్మించుకొని అక్కడ వాళ్ళు కుక్ చేసుకోవడం. సో ఇక్కడ చూస్తున్నారు కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. మరి ఈ ఎండకి మనమే ఉండలేకపోతున్నాం, మరీ ఎక్కువ ఎండలు అయిపోయాయి, ఉండలేకపోతున్నాం. మరి వీళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు ఏంటో ఒకసారి మనం కూడా వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం రండి. సో ఇప్పుడైతే మనం ఒకసారి వీళ్ళు వీళ్ళ హౌసెస్ ఎలా డిజైన్ చేసుకున్నారు, సో లోపల ఎలా ఉంటుంది, సో పట్టలతో ఉండగలుగుతాయా లేవా ఒకసారి లోపల చూద్దాము. సో ఈ హౌస్ మనం చూసినట్లయితే నార్మల్ మండి, నార్మల్ గా ఎలాంటివి లేవు ఇక్కడ. సో ఓన్లీ ఆ ఒక రేకు వేసేసి, అవి కూడా పాత రేకులు వేసేసి, సో వర్షం వర్షం వచ్చినప్పుడు ఇక్కడ కారే అవకాశాలు ఉన్నాయి. సో చుట్టూ ఏవైతే మందులు ఉంటాయి కదా, మందుల కవర్లు వాటిని పెట్టుకొని అయితే ఉన్నారు. మరి సో వీళ్ళు చూస్తున్న వీళ్ళ వస్తువులు కూడా చాలా కొన్ని ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో ఇలా రెండు సామాన్లు తెచ్చుకొని ఓన్లీ ఇక్కడ వండుకోవడం వరకే తెచ్చుకొని ఒక మంచం తెచ్చుకొని ఇక్కడ ఏర్పాటు చేసుకొని సో ఈ విధంగా ఒక హౌస్ నిర్మించుకొని సో వీళ్ళ జీవన విధానం అయితే కొనసాగిస్తున్నారు. మరి బయట కూడా చూద్దాం పదండి. నమస్తే అమ్మ, మీ పేరేంటి?
ఎస్
అమ్మ ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము అటు గుంటూరు జిల్లా నుంచి నర్స
సో అక్కడి నుంచి ఇలాంటి పల్లెటూరుకు వచ్చి ఎందుకు ఉంటున్నారమ్మా ఇక్కడ?
పచ్చాకొచ్చింది.
పచ్చ కోసం వచ్చారు. మామూలుగా ఇక్కడ మనం చూసినట్లయితే సో రేకుల ఇల్లు చూసాము, నార్మల్ పూరిల్లు చూసాము, పెద్ద పెద్ద బిల్డింగ్ చూసాము. ఇలా పట్టలతో నిర్మించుకున్న ఇల్లులు ఎలా ఉండగలుగుతున్నారమ్మా?
ఎట్టా కట్ట మరి ఏం చేస్తా, బతుకు తెరువుకి.
అంటే కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, సో ఆ విధంగా ఈ రోజు మీరు ఇలాంటి పట్టలు నిర్మించుకుని ఉంటున్నారు. ఎండకి మేము ఉండలేకపోతాం, లోపల కూడా ఇంకా ఎక్కువ ఎండగా ఉంటుంది. మరి
పగులు మేము ఉండంగా, రేత్రి జామునే ఉండేది.
మరి పిల్లలు వీళ్ళందరూ వేసుకుని ఎలా ఉండగలుగుతున్నారు?
పిల్లలు ఇంటికాడే ఉంటారు.
వాళ్ళ చదువులు ఏంటమ్మా?
పెద్దోళ్ళు ఉంటారు ఇంటికాడ, వాళ్ళ వదిలిపెట్టి లేని వాళ్ళు ఏమో తెచ్చుకున్నారు.
ఓకే, పెద్దవాళ్ళు లేని వాళ్ళని పిల్లల్ని తీసుకొచ్చుకున్నాం.
తెచ్చుకొని అట్టే ఉంటున్నారు. వెనకిడికి మా వెనకిడికి తిరుగుతున్నారు.
కష్టం అనిపించదమ్మా ఇట్లా?
కష్టమేనమ్మా, కష్టం.
ఓకే.
ఏం చేస్తా, బతుకు తెరువు కోసం కష్టమైనా నిష్టమైనా తప్పదు కదా.
వర్షం వచ్చినప్పుడు నీళ్ళు అలా కారవమ్మా?
వర్షం వచ్చినప్పుడు ఏటో ఒకటి పోవటమే, ఆసాములలో
అటు సైడ్ వెళ్ళిపోతారు.
తెచ్చుకున్న వాళ్ళ ఇళ్ళలోకి పోతాం.
ఓకే. సో వర్షం వచ్చినప్పుడు వా- ఎవరైతే ఇక్కడికి పిలిపించుకున్నారో వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళడం జరుగుతుంది.
ఆ.
సో మరి బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగు తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే మేడం. సాయి కుమార్.
ఏం చదువుకున్నారు?
నేను inter discontinue.
Inter. So inter వరకు చదువుకున్నారు, బట్ ఈ రోజు చూస్తే ఆ, ఒక పనికి వెళ్తూ ఉన్నారు కదా, సో అది కూడా గ్రేట్ అనుకోవచ్చు. బట్ ఇంటర్ చదువుకొని ఇలా చేస్తూ కూడా ఇలాంటి ఇళ్లలో ఎలా ఉండగలుగుతున్నారు సార్?
కష్టం, రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ కొంచెం అప్పులు ఎక్కువయ్యి చదువు డబ్బులు కట్టలేక ఈ పనికి వచ్చినాక
కష్టం అనిపించట్లేదు సార్?
కష్టం ఉంటుంది, వెళ్ళిపోవాలి చేసుకుంటా కష్టమైన.
మరి ఈ వర్షాలు వచ్చిన మామూలుగా ఎండకి మేమే ఉండలేకపోతున్నాం, జస్ట్ వన్ మినిట్ బయట, మరి లోపల ఎలా ఉండగలుగుతున్నారు సార్ మీరు?
చెప్తున్నాను మేడం, తప్పదే ఈ ఉన్నంతకాలం కష్టం. చదువు లేదు, ఇదన్నా చేయాలిగా, ఊర తింటే పని కాదు కదా.
అవును.
చదువుకో, చదువు లేదు, చదువుకోమంటే చదువుకోవాలా. ఈ పనులు చేసుకుంటే ఊరిగాని ఊరు వచ్చినాం పల్నాడు జిల్లా నుంచి.
ఓకే.
పనులు చేస్తాం. వర్షం వచ్చినప్పుడు ఇంకా రైతుల ఇళ్ళలో పోయి ఇంకా
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చి నివసిస్తున్నారా సార్?
మొత్తం ఒక సైడ్ పల్నాడు జిల్లాలోనే.
పల్నాడు జిల్లా.
ఉమ్.
సో అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు.
ఉమ్.
సో పచ్చాక అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోతారా?
మేము ఏప్రిల్ నెల ఆ నెలలో వెళ్ళిపోతాం ఇంటి ఇళ్ళకి మళ్ళీ.
అప్పటి వరకు పిల్లల చదువు పోతుంది కదా సార్?
పిల్లలు చదువు పోతుందంటే మనం బతకాలిగా, మనం కూడా మనం బతికించాలి, వాళ్ళని బతికియాలి, తప్పదు మాకు.
అవునవును.
ఇవన్నీ అలవాటే, ఇంక కంటిన్యూ చేసుకుంటా పోతాం ఇంక జీవితాన్ని.
Okay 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 thank you sir. నమస్తే సార్, మీ పేరేంటి?
ఉం. శ్రీను.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము నర్సరావుపేట నుంచి వచ్చాం.
నర్సాపూర్ నుంచి.
ఉం.
సార్ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్నారు, ఇ- ఇక్కడ మీ జీవన విధానం కొనసాగిస్తున్నారు. మరి ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు సార్ ఇలాంటి టైంలో?
మాకేం ఇబ్బంది ఏం లేదు, రైతులు చేసుకోవస్తున్నారు మాకు.
చూసుకుంటున్నారు.
ఉం, మా రైతులు
మరి ఎండకి పట్టలు కట్టుకొని ఇళ్ళని ఎలా?
ఆ పట్టలంటే ఇంకా ఏదో జీవనం మాకు లేదు, ఇంకా మాకు ఫస్ట్ తిప్పలకే వచ్చాము.
ఓకే.
ఇంకా అంతకు తప్పితే ఏం లేదు. రైతులు బాగానే చూసుకుంటున్నారు. మాకు.
Thank you sir. So కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు కూటి కోసం ఎలాంటి పనైనా చేయగలుగుతుంది, ఎలాంటి ఎంత దూరమైనా తీసుకెళ్తుంది అని చెప్పడానికి ఇదే ఒక నిదర్శనం. సో వీళ్ళు కూటి కోసం మంచిగా పనిచేసుకుంటూ ఇక్కడ ఎండైనా వానైనా కష్టపడుతూ దాన్ని తట్టుకుంటూ ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఏంటి సార్ ఎలా ఉండగలుగుతున్నారు అంటే బాధ్యత. సో ఈ పదం అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో బాధ్యత, ఒక బాధ్యత ఏర్పడిన తర్వాత ఎంత దూరమైనా తీసుకెళ్తుంది మనిషిని. సో ఎందుకంటే ఫ్యామిలీ నడిపించడానికి ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళ చదువును కూడా పక్కన పెట్టేసి వాళ్ళ ఫ్యామిలీ కోసం ఈ రోజైతే వాళ్ళు చదువుని పక్కకు పెట్టి ఈ రోజు పనులు వచ్చి చేసుకున్నారు. సో నిజంగా చాలా గ్రేట్, తనకైతే యాడ్సప్ చేయాలి. మరి వీళ్ళైతే ఇలా కట్టెల పొయ్యి మీద పెట్టుకొని ఇలా వండుకుంటూ చిన్న పిల్లలు నడిపించుకుంటూ వాళ్ళ వాటర్ గాని ఇలా డ్రమ్ముల్లో పట్టుకుంటూ సో ఇక్కడైతే ఇలా చేస్తూ ఉన్నారు. మరి చూసారు కదా, వీళ్ళ హౌసెస్ ప్రతి ఒక్క హౌస్ మాత్రం అన్ని ఇలానే ఉన్నాయి. మరి వీళ్ళ ఈ స్టైల్ కానీ ఇది కానీ సో ఓవరాల్ గా వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఇక్కడే మనకు అర్థమవుతుంది. మరి నిజంగా వీళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలి. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి మీరు, ఇలా వీళ్ళు నిర్మించుకొని ఇక్కడ కట్టెలు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ పిల్లల్ని కానీ అక్కడ చూసినట్లయితే ఇలా పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఉన్నారు. సో వీళ్ళని పెట్టుకొని వీళ్ళైతే జీవన విధానం కొనసాగిస్తున్నారు. మరి చూసారు కదండి, ఒకసారి మీరు విజువల్ లో చూసినట్లయితే వాళ్ళు ఏంటి ఇది. సో ఇంకా ఉన్నారు, బట్ అందరూ పనికి వెళ్ళారు, మనం కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి. సో ప్రెజెంట్ అయితే మన నర్సెట్టి వారి పాలెంలో అయితే ఇలా వీళ్ళ జీవన విధానం కొనసాగిస్తున్నారు. మరి వీళ్ళని చూసి మనమైతే ఇన్స్పైర్ అవ్వాలి. ఈ రోజు చూసినట్లయితే దొంగతనాలు చేయడం, సో బెట్టింగ్ గేమ్లు ఆడడము, సో అటు ఇటు డబ్బులు పెట్టడం, చిల్లర చిల్లరగా తిరగడం ఇవి చేస్తున్నారు. కానీ సో ఎవ్వరు మాత్రం ఇలా కష్టపడి అయితే ముందుకు రావడం లేదు. కొంతమంది అలాంటి వాళ్ళు ఇలాంటివి చూసి ఈ వీడియోని చూసి ఇన్స్పైర్ అవ్వాలని చెప్పి నేను కోరుకున్నాను. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ SumanTV. కెమెరామెన్ చందుతో నేను మీ శివకుమారి.